తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో కలకలం రేపిన చెడ్డీ గ్యాంగ్ నెల్లూరులోనూ తిష్టవేసిందా? పక్కా రెక్కీతో పథకంతో పోలీసుల జాడలేని ప్రాంతాలను ఎంచుకుంటుందా? ఎవరూ లేని ఇళ్లను టార్గెట్ చేస్తుందా? అవుననిపిస్తోంది ఈ దృశ్యాలను చూస్తే. అయితే ప్రజలను భయభ్రాంతులకు గురిచేసిన ఆ చెడ్డీ గ్యాంగ్ మరో అవతారమెత్తి అండర్వేర్ గ్యాంగ్గా మారిందా? ఇలా ఎందుకంటే గత మూడు రోజుల క్రితం నెల్లూరులో ఖరీదైన ప్రాంతంలోని మూడు ఇళ్లల్లో ఒకేసారి వారు కేవలం అండర్వేర్లతో ముఖాలకు గుడ్డలు కట్టుకొని మరీ చోరీలకు యత్నించిన సంఘటన మంగళవారం వెలుగులోకి వచ్చింది. ఆయా సీసీ ఫుటేజ్ దృశ్యాలు N three చేతికి అందాయి. ఆ అండర్వేర్ గ్యాంగ్ విఫలయత్నాలు ఓసారి మీరు చూడండి. నగరం మాగుంట లేఅవుట్ ఖరీదైన ప్రాంతం. ఈ ప్రాంతంలో ధనికులే అత్యంత భాగం నివసిస్తుంటారు. ఎక్కువ మంది సొంతంగా వాచ్మెన్లను ఏర్పాటు చేసుకుని ఉంటారు. ఎక్కడో ఒకచోట ఎప్పుడో ఒకప్పుడు తప్ప ఈ ప్రాంతంలో చోరీలు, దోపిడీలు జరగవు. అయితే ఈ ప్రాంతంలో ఎవరి జీవితాలు వారివి, ఎవరి బిజీ లైఫ్ వారిది. పక్కింట్లో ఏం జరుగుతుందో, ఎదురు అపార్ట్మెంట్లో ఏమైందో కూడా ఒకరికొకరు సంబంధముండదు. ఇటువంటి ఏరియాలో కొన్ని చోట్ల పోలీసు గస్తీనే ఉండదు. ఇదే అదునుగా చేసుకున్నారో ఏమో, మినీ బైపాస్ నుంచి డీమార్టుకు వెళ్లే మార్గంలో ఇనోష్ బాబు కుటుంబం నివసిస్తోంది. వారి వీధిలో ప్రముఖులు కూడా నివాసముంటారు. ఓ అండర్వేర్ గ్యాంగ్ ఈ నెల ఇరవై ఐదో తేదీ రాత్రి ఇనోష్ బాబు ఇంటితో పాటు పక్కనున్న మరో రెండు ఇళ్లను టార్గెట్ చేశారు. ఆ రోజు రాత్రి కొందరు అండర్వేర్లతో ఆయా ఇళ్లలోకి ప్రవేశించారు. వారిని ఎవరూ గుర్తించకుండా ఉండేందుకు ముఖానికి గుడ్డ కూడా కప్పుకున్నారు. ఆయా ఇళ్లల్లో ప్రవేశించేందుకు శతవిధాలా ప్రయత్నించారు. సుమారు గంటన్నర పాటు అన్ని యత్నాలు చేశారు. కొద్దిగా అలికిడి కావడంతో ఓ వాచ్మెన్ గుర్తించడంతో పాటు కుక్కలు కూడా అరిచాయి. అయితే వారు ఆయా ఇళ్లల్లో నుంచి పరుగులు తీశారు. ఇనోష్ బాబు ఇంట్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల్లో ఆయా దృశ్యాలు కనిపించాయి. దాంతో ఆయన ఇతర ఇళ్ల యజమానులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రెండు రాష్ట్రాల్లో నాడు సంచలనం కలిగించిన ఆ చెడ్డీ గ్యాంగ్నే నెల్లూరులో ఇలా దిగిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే వీరు వెరైటీగా అండర్వేర్లతో కనిపించడంతో ఇది అండర్వేర్ గ్యాంగ్ అనుకుంటున్నారంట. వీరు ఎక్కడివారు? ఈ తరహాలో గతంలో ఎక్కడైనా నేరాలు, చోరీలు జరిగాయా అని పోలీసులు తేల్చాల్సి ఉంది. సో నెల్లూరు ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వార్షిక బ్రహ్మోత్సవ ఆహ్వానము. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవ ఆహ్వానం రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఎనిమిదో తేదీ నుంచి జూన్ ఏడో తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగును. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ రాత్రి ఎనిమిది గంటలకు అంకురార్పణ, జూన్ మూడవ తేదీ రాత్రి పదకొండు గంటలకు రావణ సేవా ఉత్సవము, నాలుగవ తేదీ రాత్రి ఎనిమిది గంటలకు వెండినంది సేవా ఉత్సవము, ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు రథోత్సవము, ఆరవ తేదీ ఉదయం పది గంటలకు కళ్యాణోత్సవము, రాత్రి ఏడు గంటలకు తెప్పోత్సవము అత్యంత వైభవంగా జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు విరుపవార్జుల గిరికృష్ణ, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.